అందరికీ నమస్కారం. ఈరోజు సౌందర్యలహరిలోని తొంభై ఎనిమిదవ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా అమ్మను స్తుతిస్తూ ఓ ప్రార్థనా శ్లోకం. ఓం శ్రీమాత్రే నమః. హ్రీంకారాసనగర్భితానలశిఖాం సౌః క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీ. ఇప్పుడు సౌందర్యలహరిలోని తొంభై ఎనిమిదవ శ్లోకం. కదా కాలే మాతః కథయ కలితాలక్తకరసం పిబేయం విద్యార్థి తవ చరణ నిర్ణేజనజలం ప్రకృత్యా మూకానామపి చ కవితా కారణతయా కదా ధత్తే వాణి ముఖకమలతాంబూలరసతాం. ఈ శ్లోకం యొక్క అర్థమేమిటంటే, ఓ మాతా, నీ పాదములు కడిగిన జలమును స్వీకరించిన మూగవాడు మహాకవిగా మారగా చెవిటివాడు అత్యద్భుతమైన శ్రవణశక్తిని పొందాడు. మరి నాకు నీ పాదోదకమును స్వీకరించే భాగ్యం ఎప్పుడు కలుగుతుందో కదా మాతా. తల్లి, నీ పాదాలకు పైపూతగా పూసిన ఎర్రని లత్తుక రసముతో కూడిన పాదాలను కడిగి ఆ పాదోదకాన్ని బ్రహ్మ విద్యనర్థించే విద్యార్థినైన నేను మరణించే లోపల ఎప్పుడు పుచ్చుకోగలుగుతాను? నీ పాద ప్రక్షాళిత జలం స్వాభావికంగానే చెవిటివారికి వినే శక్తిని, మూగవారికి మాట్లాడే శక్తిని కలిగించినదై వారికి కవచమునకు హేతువవడం చేత వాణీ ముఖకమల తాంబూల రస సారస్యమును ఎప్పుడు స్వీకరించగలుగుతాను? రేపు తొంభై తొమ్మిదవ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః.